ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్త కుట్ర జరుగుతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ప్రతిపాటిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ దేశ చరిత్రలోని ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై పెద్ద కుట్ర జరుగుతుందన్నారు ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటిసారిగా పంజాబ్ హర్యానాలో కాంగ్రెస్ ప్రభుత్వం బీజే నాటిందని ఆరోపించారు దీన్ని దేశం మొత్తం మీద మోడీ దళితుల్ని విభజించి పాలించాలనే దురుద్దేశంతో దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణను అమలుకు పోనుకున్నాడని ఆరోపించారు వందలో నలుగురికి చేయి ఫలాలను ఎస్సీ జాబితాలో ఉన్న పదకొండు వందల ఎనిమిది మంది ఎస్సీ కులాలను ఎలా పంచుతారని మోడీని ప్రశ్నించారు అలాగే తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది కులాలకు చంద్రబాబు రేవంత్ రెడ్డి ఎలా పంచుతారని ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నించారు చంద్రబాబు మాల సామాజిక వర్గంపై పగ తీర్చుకుంటుంటే మాలల హోల్సెల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి మాలలకు అన్యాయం జరుగుతున్న ముద్దులతో సరిపెట్టడం తప్ప ఏనాడికి స్పందించలేదన్నారు ఎస్సీ వర్గీకరణ చట్టాలు అయిపోయాయని చేసేది ఏముందని అనుకోకుండా ప్రజలు తలుచుకుంటే ఏ చట్టాలైనా ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకోవాల్సిందని అన్నారు తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే మాల ప్రజాప్రతినిధులు నోరు మెదక్పోవడం అన్యాయమన్నారు ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపసంహరించుకునే వరకు పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు లేని పక్షంలో మాల సామాజిక వర్గం భవిష్యత్తులో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేమబాబు కూచికొండ తనిఖీల నాని యమ్ముల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు పేరుతో ఇది ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి మిగతా కులాలకు సమన్యాయం పేరుతో మోడీ గారు చంద్రబాబు నాయుడు అలాగే ఆల్మోస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కలిసి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశంలో ఉన్నటువంటి ఎస్సీ లిస్ట్ లో డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది దీనిపై మనమంతా కూడా శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా గాంధీ మార్గంలో పోరాడవలసినటువంటి అవసరం ఉంది మిత్రులారా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు మరి రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా ఇక చేయడానికి ఏముందని చెప్పేసి మరి జనం అంతా అనుకుంటా ఉన్నారు మన నుంచి కనీసం ప్రతిస్పందన లేదు మిత్రులారా ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో దొంగ రాజకీయ నాయకులు వాళ్ళకి నచ్చిన విధంగా దొంగ చట్టాలు చేస్తూనే ఉంటారు మిత్రులు మిత్రులారా మనం మాట్లాడకపోతే వాళ్ళు చేసినటువంటి దొంగ చట్టాలే నిజమైన చట్టాలుగా మారిపోతాయన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి ఎందుకంటే వారు చట్టాలు చేశారు కదా మనం ఏమీ చేయలేమని అనుకుంటా ఉన్నారు తప్పు మిత్రులారా అది అందుకని అంబేద్కర్ సాబ్బు ఏం చెప్పాడంటే లెస్ ఫైట్ గో ఫర్ ఇన్ససెంట్ ఫైట్ నిరంతరం పోరాడండి అని చెప్పాడు దళితుల జీవన విధానమే నిరంతర పోరాటం కావాలి మిత్రులారా అంతే అలాగే మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ బెనిఫిట్ పొందినటువంటి ఉద్యోగస్తులారా మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా అని మీరు అనుకుంటా ఉన్నారు అంబేద్కర్ సాబ్ చెప్పారు పే బ్యాక్ ద సొసైటీ అన్నారు పే బ్యాక్ ద సొసైటీ వద్దన ఆయన మీ కుటుంబాన్ని అట్లీస్ట్ బాగా చూసుకోండి మీరని మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాక్ ఇంట్ గా ఎంత తొక్కేస్తూ ఉంటే ఇప్పటికైనా మీరు ముందుకు రాకపోతే మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కల్పిస్తారు మిత్రులారా రండి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు కంబైన్ గా ఉపయోగించుకుంటే వందలో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా అంటే మోడీ గారు దేశ వ్యాప్తంగా ఎస్సీ లిస్ట్ లో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మన రావంత్రెడ్డి రెడ్డి చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో వంద నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను యాభై తొమ్మిది కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా ఇది సాధ్యమేనా దేశం మొత్తం మీద వారాలుగా తీసుకుంటే క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాది సోదరులే నార్త్ ఇండియాలో చెమార్లు అంటారు మిత్రులారా ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ఉందన్నమాట నిజమే మాదిగల కన్నా కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని విషయాల్లో మాదిగ సోదరులే మీరు ఒకసారి ఆలోచించండి మాదిక సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా దేశం మొత్తం మాదిగులైనప్పుడు మరి కాన్షిరామ్మ గారు ఒక మాట అన్నారు ఏ నహి చమర్స్థాన్ ఇది మాదిగల దేశం ఆర్యుల దేశం కాదన్నారు ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక తెలుగు రాష్ట్రాల్లో మాలో ఒక స్టెప్ ముందున్నారని మాలలో లిస్ట్ ఉన్నటువంటి రిజర్వేషన్ అంత దెబ్బేస్తున్నారని ఎస్సీ రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు మాల మరి మేళ దళితుల మేనమామ మాలలు హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలలే వాళ్ళే రిజర్వేషన్ దెబ్బేస్తారని చెప్పేసి మన మీద బ్రాండ్ వేసి మనల్ని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు మిగతా సమాజంలో వర్గాలు నిసిన దొంగలేమో మాలాడు వర్గీ ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదు అని అనుకుంటా ఉన్నారు మిత్రులారా ఇక నేను కళ్ళు తెరవండి నేను ముందు ఉంటాను రండి మనం అంతా కలిసి పోరాటం చేద్దాం ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా కళ్ళు తెరవండి విషయం తెలుసుకోండి సబ్జెక్ట్ తెలుసుకోండి సుప్రీంకోర్టు తీర్పుని మనం గౌరవిద్దాం పార్లమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అవసరం అయితే మోడీని ప్రజాస్వామ్యంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎస్సీ వర్గీకరణ విషయంలో అలాగే ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి చరిత్ర గానీ ఏమీ తెలియదన్న విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను